Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో చరిత్ర నమోదైంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లతారెడ్డి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో తొలిసారిగా గెలుపొందారు. గత ముప్పై ఏళ్లలో ఇక్కడ ఎన్నిక జరిగినటువంటి దాఖలాలు లేవు. ప్రతిసారి ఏకగ్రీవ ఎన్నికలు ఉండడమే ఆనవాయితీగా వస్తుంది. మొదటిసారిగా జరిగినటువంటి ఈ ఉప ఎన్నికలో తెలుగుదేశం అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవడం, అలానే వైసీపీకి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే రావడం ఇది ఆశ్చర్యకరంగా ఉంది. ఆల్రెడీ వైసీపీ నేతలు దీనిపైన బాహాటంగానే విమర్శలు చేశారు. ఉప ఎన్నికల రీపోలింగ్ స్టేషన్స్ రెండు చోట్ల రీపోలింగ్ జరిగితే దాన్ని కూడా బాయ్కాట్ చేశారు. సో అంటే వైసీపీ చేస్తున్నటువంటి బలమైన విమర్శ రిగ్గింగ్ జరిగింది, అప్రజాస్వామిక పద్ధతిలో ఎన్నిక జరిగింది అనేది ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు తెలుగుదేశం నాయకులు ఎన్నికలు జరిగితే వచ్చేటువంటి ఫలితం ఇదే, బ్యాలెట్ పేపర్ని ఉపయోగించి జరిగినటువంటి ఎన్నికలు, పులివెందుల ప్రజలు మొదటిసారిగా ప్రజాస్వామ్య పద్ధతిలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. దీనిపైన సుప్రీంకోర్టుకి వెళ్ళైనా కానీ ఈ ఎన్నిక ఫలితాన్ని అడ్డుకుంటామంటూ వైసీపీ నేతలు చెప్పారు. ఈరోజు ఏపీ హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి లంచ్ మోషన్ పిటిషన్ విచారణ కూడా ఉంది. ఎన్నిక ఫలిత ప్రకటన లేదా ప్రాసెస్ని నిలుపుదల చేయాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. కానీ కేవలం పదివేల ఓట్లకు సంబంధించి జరిగినటువంటి ఒక జడ్పీటీసీ ఎన్నిక, అందులో కూడా ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లతో తెలుగుదేశం పార్టీ భారీ విజయాన్ని నమోదు చేయడం, వైసీపీకి అతి తక్కువగా ఓట్లు పడడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఈ ఎన్నికని ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిన ఎన్నికలుగా కూటమి నేతలు అభివర్ణిస్తున్నారు. ఇక కోర్టు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద గత ముప్పై ఏళ్ల చరిత్రని చూస్తే కనుక పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ పులివెందులకి సంబంధించినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నీ కూడా దాదాపుగా ఏకగ్రీవం అవడమే ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇందులో వైఎస్ఆర్ ఫ్యామిలీ డామినేషన్ నడిపిస్తూ వస్తున్నారు. ఒకవేళ ఎవరైనా నామినేషన్ వేసినా బెదిరింపులకు దిగడం వల్లనే ఇవి ఏకగ్రీవంగా మారాయనేటువంటి విమర్శల్ని కూటమి నాయకులు చేస్తున్నారు. ఇక కోర్టులు దీనిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే వేచి చూడాలి. ప్రస్తుతానికి మాత్రం అధికారిక ప్రకటన రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి ఇంకా రావాల్సి ఉంది. కానీ గెలుపు తెలుగుదేశం పార్టీ కోటాలో వచ్చేసినట్టుగా మాత్రం సమాచారం వస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.